Hi, hello, namaste, welcome to Hit TV. Bigg Boss season 9 రేపే గ్రాండ్ ఫినాలి జరగబోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో 3 డేస్ నుంచి తనూజ వర్సెస్ pawan kalyan పడాల నడుస్తూనే ఉంది. ఇది ముగియక ముందే మనకి ఇప్పుడు కొత్త ట్విస్ట్ బయటకు రావడం జరిగింది. తన తోటి స్టార్స్ ఎవరైతే ఉన్నారో కో స్టార్ శ్రీ సత్య అలాగే మన యష్మి ఆల్రెడీ బిగ్ బాస్ లో వాళ్ళు వచ్చి వెళ్ళిన వాళ్ళే. సో తనూజ పిఆర్ లాంటి పర్సన్ మాకు పిఆర్ గా ఉండుంటే మేము కూడా విన్ అయ్యే ఛాన్స్ ఉండేది అంటూ యష్మి అలాగే శ్రీ సత్య ఒక లైవ్ లో చెప్పడం చాలా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే తనూజతో మనకి శ్రీ సత్య గారు ముద్దమందారం సీరియల్లో ఆల్రెడీ ఇద్దరు కలిసి ఒకే సీరియల్లో నటించడం జరిగింది. నటించినప్పటికీ తన క్యారెక్టర్ ఏంటో తన గురించి ఏంటో మొత్తం తెలుసు కాబట్టి అసలు తన దగ్గర ఉన్నంత అమౌంట్ మా ఎవ్వరి దగ్గర లేదంటూ యష్మి అలాగే శ్రీ సత్య చెప్పడం జరుగుతుంది. అసలు మొత్తం నటిస్తుంది తనూజ అంటూ చాలా లైవ్ పెట్టి ఇంత గలీజ్గా మాట్లాడడం, అసలు లాస్ట్ మినిట్ లో ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది, ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వస్తుంది అనేది మాత్రం క్లారిటీ లేదు. ఏదేమైనా కానీ ఇటు చూస్తుంటే మనం pawan kalyan పడాల ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మార్నింగ్ మనం చూసుకున్నట్లయితే తను తలకి గాయమయ్యి బయట మెడికల్ రూమ్ కి వెళ్ళిపోయినట్టు కొన్ని వార్తలు స్ప్రెడ్ చేయడం జరిగింది. సింపతి కార్డుతో ఓటింగ్స్ గెలవడానికి ఇదంతా స్ప్రెడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లయితే pawan kalyan పడాల సెకండ్ ప్లేస్ లో ఉన్నారు, తనూజ ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు మరికొద్ది సేపటి తర్వాత జరిగిన వార్త ఏంటంటే శ్రీ సత్య అలాగే ఎవరైతే యష్మి ఉన్నారో వీళ్ళు లైవ్ పెట్టి తనూజ మీద దూషించడం చాలా బాధాకరం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రాండ్ ఫినాలి రేపు ఉంది అనగా ఈ రోజు ఫస్ట్ ప్లేస్ లో ఉన్న తనూజ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఓటింగ్ కి దెబ్బతీసే ప్రక్రియ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే మార్నింగ్ వరకు ఓటింగ్ లిస్ట్ ప్రకారం తనూజ ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఇప్పుడు వీళ్ళు చేసే లైవ్ పెట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల తనూజ ఓటింగ్ మీద దెబ్బతీసే ప్రయత్నమే అని అయితే చాలా మంది కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తనూజ బిగ్ బాస్ లో ఆడిన టాస్క్లు అంటూ ఏం లేదు. ఏదో తన క్యూట్ క్యూట్ మాటలతో pawan kalyan పడాలతో ఒక రిలేషన్ ని మెయింటైన్ చేయడం వల్ల మాత్రమే, ఆ రిలేషన్ కోసం ప్లస్ తను ఒక ట్రెడిషనల్ వేలో ఉంది కాబట్టి అలాగే క్యూట్ క్యూట్ మాటలు మాట్లాడడం వల్ల తనకి ఆడియన్స్ ని ఎట్లా గెయిన్ చేసుకోవాలో తెలుసు కాబట్టి ఇంతవరకు బిగ్ బాస్ లో పెట్టుకోవడం జరిగింది. అలాగే మా టీవీ ముద్దు బిడ్డ అంటూ చాలా వార్తలు మనకి ఇప్పటి వరకు తనూజ గురించి వస్తూనే ఉన్నాయి. ఏదేమైనా కానీ నిజంగా కో స్టార్స్ అయినటువంటి శ్రీ సత్య అలాగే యష్మి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం కరెక్ట్ కాదని అర్థమవుతుంది. ఏదేమైనా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ ప్లేస్ లో ఉన్న తనూజ ఈ లైవ్ వల్ల ఈ మాటలు దూషించడం వల్ల ఏమైనా సెకండ్ ప్లేస్ కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అనేది అయితే మనకు తెలియదు. మొత్తానికి ఇక్కడ మనం సోషల్ మీడియాలో చూస్తున్నట్టయితే pawan kalyan పడాల యొక్క ఫ్యాన్స్ మరియు తనూజ ఫ్యాన్స్ మధ్యన రచ్చ అయితే మొదలవుతుంది.
అసలు రేపు జరిగిపోయే అసలు ఫినాలి గురించి ఈ రోజు ఇలాంటి చర్చలు పెట్టడం చాలా అసలు హాట్ టాపిక్ గా నిలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఈ రోజు షూట్ కంప్లీట్ అయిపోబోతుంది. రేపటి గ్రాండ్ ఫినాలి షూట్ ఈ రోజు కంప్లీట్ అయిపోతుంది. సో లాస్ట్ మినిట్ లో ఇలా ఎందుకు ఫ్యాన్స్ వార్ చేసుకుంటున్నారు ఏంటి అనేది అయితే తెలీదు. సో మొత్తానికి విన్నింగ్ ఈసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 9 కి ఒక కామనర్ కి అలాగే ఫీమేల్ కార్డ్ తో వచ్చిన తనూజాకి మధ్యన జరగబోతుంది. సో ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 ఒక కామనర్ విన్ అయ్యే ఛాన్స్ ఉందా, లేదంటే ఫీమేల్ కార్డ్ తో వచ్చిన తనూజ విన్ అవుతారా, ఎవరైతారు అనుకుంటున్నారో మీ కామెంట్ ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.